నమస్తే. Breaking News అనే చెప్పుకోవాలి. వర్రా రవీంద్రపై మరో కేసు. అయితే గతంలో వర్రా రవీంద్రపై వైఎస్ సునీత ఏదైతే సైబరాబాద్లో పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో అది ఇప్పుడు పులివెందులకి మళ్ళీ బదిలీ అయింది. మొత్తానికి ఏం కేసులు అయ్యిండొచ్చు అనే దానిపై మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, వర్రా రవీంద్రపై గతంలోనే చాలా రకాల కేసులు అయితే ఉన్నాయి. అత్యంత సన్నిహితంగా భారతిరెడ్డికి ఎలా ఉన్నాడో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తే. అయితే వర్రా రవీంద్ర రెడ్డికి సంబంధించి మనం చూసుకుంటే సోషల్ మీడియాకి సంబంధించి పలు పోస్టులు కావచ్చు, సొంత కుటుంబ సభ్యులైనటువంటి ఒక షర్మిల గారి గురించి కావచ్చు, విజయమ్మ గురించి కావచ్చు, అదేవిధంగా సునీత గారి గురించి ఎన్నో రకాల సోషల్ పోస్టులు పెట్టాడనేటువంటి ఒక నెపం ఏదైతే ఉందో దాని మీద అరెస్ట్ అవ్వడం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో కేసు ఏదైతే వైఎస్ సునీత గారు పెట్టారో సైబరాబాద్లో, దాన్ని మళ్ళీ పులివెందులకి తరలిస్తున్నట్టుగా బదిలీ చేస్తున్నట్టు మనం విన్నాం. సో మొత్తానికి ఏ కేసు అయి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇవాళ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు బ్రేకింగ్ న్యూసే వచ్చింది. మళ్ళా వర్రా రవీందర్ రెడ్డి మీద వైఎస్ సునీత పెట్టిన కేసు ఏదైతే ఉందో సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో, అది ఇప్పుడు మళ్ళా పులివెందులకి వాళ్ళు బదిలీ చేశారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసులో వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారండి కదా. అయితే ఇప్పుడు మొన్న అయిందేంటి, విజయమ్మ గారి మీద ఇంకా మామూలుగా కాదు, ఎంత అనుచిత వ్యాఖ్యలు చేశారు చేశాడు పోస్టులు పెట్టడం, అదేవిధంగా షర్మిల క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం ఒకటి, తర్వాత వైఎస్ సునీత మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయటం.
అవును
అంటే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఎప్పుడూ కూడా మనం ఇలాంటి విషయాలు మాత్రం పదే పదే చెప్పుకోవాలండి, ఎందుకంటే వదిలిపెట్టే అంశాలు కాదు. ఇతను ఈ వర్రా రవీందర్ ఎవడైతే ఉన్నాడో రవీందర్ రెడ్డి, అతను భారతీ సిమెంట్స్లో చేసేవాడు. అయితే రెడ్డి ఆ కులనామం చూసి ఇద్దరు తీసుకుని వచ్చారు, ఎవరు మన అవినాష్ రెడ్డి గారును భారతీ రెడ్డి గారు. సరే, ఇద్దరికి సన్నిహితుడే అతను, ఎవరి పిఏ అనేది పెద్ద అవసరం కాదు ఇక్కడ మనకి. మొత్తం మీద అతను అంటే గురుభక్తిని చాటుకున్నాడు, లేదు యజమాని వేసే బిస్కెట్లకు ఆశపడి ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టాలో. అంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా నోరు మూసుకుని ఉన్నాడా? సొంత తల్లి మీద కోడలు పెట్టిస్తే, అంటే భార్య పెట్టిస్తే అత్తగారి మీద, ఇతను ఎట్లా ఊరుకున్నాడు?
అవును
అవినాష్ రెడ్డికి పెద్దమ్మ అవుతుంది. సో సొంత పెద్దమ్మ మీద పెడితే అవినాష్ రెడ్డికి తెలిసి జరిగాక కూడా వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు మనుషులేనా? ఎందుకంటే అంటే రాజశేఖర రెడ్డిని అన్నట్టేగా విజయమ్మ గారిని అంటే, అసలు రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపోతే వీళ్ళందరూ ఎక్కడుండేవాళ్ళు?
అసలు ఏ పరిస్థితిలో ఉండేవాళ్ళు? ఇల్లు అమ్ముకునే స్టేజ్లో అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు అప్పుడు ఎన్నికల్లో. కాబట్టి మీకు ఇంత డబ్బు ఇచ్చి, ఇంత పదవులు ఇచ్చి మిమ్మల్ని ఇంత ఉన్నత స్థితికి తీసుకొచ్చిన వ్యక్తి భార్యకి ఇచ్చే మీరు గౌరవం ఇదేనా? ఒకటి. రెండు, ఆ వ్యక్తి కూతురు, ఆ కూతురు మీద మీరు నిందలు వేశారు. అంటే ఆ నిందలు ఎవరి మీద వేసినట్టు? మీరు రాజశేఖర రెడ్డి మీద వేసినట్టు, విజయమ్మ మీద వేసినట్టు.
అవును.
ఎంత తప్పది అంటే మీరు రాజకీయాల్లో రాజకీయం చెయ్యండి, ఎవడైనా రాజకీయం చేసుకోండి.
అవును.
రాజకీయం అనేది ఈ గడప బయట ఉండాలి, అది గడప లోపలికి రావద్దు. గడప లోపలికి వచ్చి ఎప్పుడైతే ఆడవాళ్ళని అన్నారో అది రాజకీయం కాదండి, డెఫినెట్గా కాదు. అంటే వాళ్ళ చేతకానితనంతో వాళ్ళు రాజకీయాల్లో ఎదగలేక, లేకపోతే సమాధానం చెప్పలేక వాళ్ళు ఆడవాళ్ల మీద నిందలు వేస్తారు. అంటే అక్కడ వాళ్ళ ఓటమి అది. ఇవాళ ఆ ఓటమిని వర్రా రవీందర్ రెడ్డి ద్వారా వాళ్ళు ఒక పోస్టుల ద్వారా చూపించారు. ఇంకొకటి, ఈ వర్రా రవీందర్ రెడ్డి మీద సునీత ఎందుకు పెట్టారు కేసు? ఒకటి, వ్యక్తిగతంగా ఆవిడ అనడం. రెండు, వివేకానంద రెడ్డికి ఒక ముస్లిం మహిళతో సంబంధం ఉంది, ఆవిడ ద్వారా ఒక కొడుకును కన్నాడు,
ఆస్తులు వాళ్ళకి ఇచ్చారు,
వాళ్ళకే ఆస్తులు ఇచ్చేశాడు, ఈవిడికి ఇవ్వలేదు, అందుకే ఈవిడే చంపేసింది భర్త సాయంతో, ఈవిడ డాక్టర్ కాబట్టి ఈవిడకి అన్నీ తెలుసు, ఇట్లా ఇదొక కథ సృష్టించారు.
అందుకే ఈవిడే చంపేసింది తండ్రిని అన్నట్టు కూడా.
ఆ తర్వాత మిగతా విషయాలు కూడా, అంటే రాజకీయంగా కావచ్చు, లోకల్గా కావచ్చు, ఇవన్నీ కూడా సంబంధించి మొత్తం మీద సునీత మీద వాళ్ళు చాలా ఎలిగేషన్స్ చేశారు. దీని మీద ఆవిడ వర్రా రవీందర్ రెడ్డి మీద ఇట్లా నాకు వ్యక్తిగతంగా నన్ను హింసిస్తున్నాడు అంటే మాటల ద్వారా, అంటే పోస్టుల ద్వారా, అదొకటి, మా నాన్నగారి పరువు తీశాడు, వీటన్నింటి మీద ఆవిడ సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో ఆవిడ కేసు పెట్టారు. ఇవాళ ఆ కేసుని మళ్ళీ పులివెందులకి బదిలీ చేశారు.
అవును.
అంటే ఇదొక మంచి పరిణామం. మనం మొన్న చూసాం, జగన్మోహన్ రెడ్డి కేసులు తెలంగాణ నుంచి బదిలీ చేయమన్నారు. అది చాలా ఆలోచించాల్సిన అంశం అండి. యాక్చువల్గా మనం సీరియస్గా లోపలికి ఆలోచించట్లేదు, కానీ అంటి ముట్టినట్టుగా మనం మాట్లాడుతున్నాం. కానీ అది ఆ కేసులు ఎందుకు బదిలీ చేయలేదు అనేది కూడా అసలు ఆలోచించాల్సిన అంశం. సరే, ఏది ఏమైనా ఇవాళ పులివెందులకి ఈయన కేసు వెళ్ళటం వల్ల ఇప్పుడు మీరు ఎందుకు ధైర్యంగా పులివెందులకి వెళ్ళినా పర్వాలేదని అంటున్నాను చెప్పండి. ఇదే గతంలో అయితే ఇలాంటి కేసులు ఒకవేళ పెట్టినా ఆ కేసులు నిలవ్వు. ఒకవేళ నిలిచినా పులివెందులకు కనుక వెళ్తే అక్కడ మనిషి కూడా మిగలడు, ఆడైనా మొగైనా. కానీ ఇప్పుడు ఆ స్థితి లేదు. ఈరోజు పులివెందులలో జగన్ పట్టు అనేది లేదు, మనం చెప్పుకున్నాం. ఆ పులి కాస్త పిల్లిలా మారింది. అవినాష్ రెడ్డి కూడా అంత చేసేంత స్థితిలో లేడు, ఎందుకంటే ఈరోజు వైసీపీ పార్టీ అక్కడ పెద్దగా ఏం లేదు. కాబట్టి ఇవాళ ఈ కేసు అక్కడికి వెళ్ళినందువల్ల సునీత సెక్యూరిటీకి వచ్చిన ప్రాబ్లం కూడా ఏమి ఉండకపోవచ్చు.
అంటే వ్యక్తిగతంగా దాడులు కానీ ఏమైనా జరిగే మామూలుగా ప్రమాదం ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళకి విచక్షణ అనేది ఉండదు, అవతలి వ్యక్తి ఆడా మగ అనేది కూడా ఆలోచించరు వాళ్ళు. అంటే అది వైసీపీ వాళ్ళకున్న ఒక జబ్బనాలో లేకపోతే వాళ్ళు అలవర్చుకున్న ఒక విధానం అనాలో మనకు తెలీదు. సో వాళ్ళు రాజకీయంగా ఎదగడం కోసం లేదు లోకల్గా పట్టు సాధించడం కోసం వాళ్ళు ఎంత నీచానికైనా దిగజారుతారు. కానీ ఇవాళ సునీత విషయంలో మనం అంత భయపడక్కర్లేదని అనిపిస్తుంది మనకి.
అయితే మనం చూసుకుంటే వర్రా రవీంద్రారెడ్డి ఎంత కీలకమో, వర్రా రవీంద్రారెడ్డికి ఆదేశాలు ఇస్తున్నటువంటి యొక్క ఎవరైతే అవినాష్ యొక్క పిఏ ఎవరుతున్నారో రాఘవారెడ్డి, రాఘవారెడ్డి కూడా చాలా కీలకం అని చెప్పి తెలిసింది. అయితే గతంలో ఇప్పుడు ఈ కేసు ఏదైతే ఉందో వీటన్నిటిపైన పులివెందుల్లో వైసీపీ పూర్తిగా పట్టు కోల్పోతుంది. మొన్న జరిగిన నీటి సంఘ సంబంధించే ఎన్నికల్లో కూడా పూర్తిగా అవినాష్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పుడు అలాంటిది తన సొంత నియోజకవర్గంలో తన తన సొంత గడ్డ మీద ఇప్పుడు ఈ కేసు నడవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఖచ్చితంగా రాఘవారెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? మెల్లగా అవినాష్ని కూడా లాగే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
మీరు చెప్పింది కరెక్ట్. మొన్న నీటి సంఘాల ఎన్నికలప్పుడు అసలు పులివెందుల్లో కావచ్చు, కడప నియోజకవర్గంలో వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది అవినాష్ రెడ్డికి. అది ఊహించండి. అంటే వాళ్ళు ఎక్కడైనా ఓడిపోవచ్చు కానీ పులివెందుల కడప నియోజకవర్గం అనేది వాళ్ళకి చాలా పట్టున్న నియోజకవర్గం. అలాంటి చోట్ల వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది. రెండోది మీరు అన్నట్టుగా రాఘవరెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయితే నెక్స్ట్ నెమ్మదిగా అవినాష్ రెడ్డి వరకు వస్తుందా? ఎందుకంటే గతంలో తల్లిని అడ్డు పెట్టుకుని ఆయన సిబిఐ అరెస్ట్ చేయకుండా చూసుకున్నాడు కదా. అంటే ఇప్పుడు మనం మొన్న కూడా చెప్పాం, మనం సిబిఐ జగన్ చేతుల్లో ఉంది కాబట్టి అవన్నీ నడిచాయి అంతే కదా. లేదంటే అసలు అలా నడుస్తుందా అండి?
ఆరున్నర సంవత్సరాలుగా వాయిదాల మీద వాయిదాలు పడుతుంది.
వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. అంటే ఒక బాబాయ్ హత్య కేసుని ఒక ముఖ్యమంత్రిగా ఉన్న ఒక అన్నగారి కొడుకు ఛేదించలేకపోయాడు. ఇంతమంది మార్బలం, ఇంత వ్యవస్థను పెట్టుకుని, పోలీస్ వ్యవస్థ కావచ్చు, సిబిఐ కావచ్చు, సిఐడి కావచ్చు, ఎవరున్నా కూడా ఒక బాబాయ్ హత్య కేసు ఛేదించలేకపోయాడు. కాబట్టి ఇవాళ అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చి ఉంటాడో వస్తాడో, సో మరి ఈయన రియాక్షన్ ఏంటి చూడాలి మనం.
సో చూద్దామని ఖచ్చితంగా జగన్ వచ్చేసరికి దెబ్బల మీద దెబ్బలు తగులుతూనే ఒక పక్క విజయసాయి రెడ్డి ఏదైతే పార్టీకి రాజీనామా చేయడం కావచ్చు, ఇప్పుడు ఈ కేసులు మొదలు కావడం కావచ్చు, అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి కేసు కూడా మొదలు కాబోతుందని చెప్పి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో చూద్దాం ఏం జరగబోతుందో. నమస్తే.
నమస్తే.